సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? ఈరోజు అరుణోదయపు దినాన లేచి మీ కంఠధ్వని ఆకాశమందలి దేవునికి వినిపించారా? తమ్ముడు, మిమ్మల్ని కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఒకవేళ ఎంతసేపు ప్రార్థన చేసుకోకపోతే, వాక్యం చదువుకోకపోతే, ఏ వాక్యం విన్న తర్వాత తప్పకుండా ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకునండి. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన దివ్యమైన లేఖనం. నిన్నటి దినం మనం విన్నాం కదా, నీతిమంతుల గుడారాలలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదాలు వినబడతాయి. దేనిని గూర్చిన ఉత్సాహ సునాదాలు? రక్షణను గూర్చి, రక్షణను గూర్చి. దైవజనమ, ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో దేవుని ద్వారా తాను పొందుకున్న వాటన్నిటిలో అతి శ్రేష్టమైనది రక్షణ. అందుకనే అపోస్తుడైన పౌలు వారు హెబ్రీయులకు రాసిన పత్రికలో అంటాడు కదా, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన యెడల, ఎంత గొప్ప ఇల్లు అని అల్లా, ఎంత గొప్ప ఆస్తి అని అల్లా, ఎంత గొప్ప ఉద్యోగం అని అల్లా, క్రైస్తవ జీవితంలో అన్నిటికంటే గొప్పది, అతి శ్రేష్టమైనది దేవుడు నీకు నాకు అనుగ్రహించిన రక్షణ, రక్షణ, రక్షణ. అందుకనే భక్తుడైన దావీదు గారు కీర్తనలో మాట్లాడుతూ ఓ చక్కటి మాట అంటాడు. చూడండి ఆ మాట. కీర్తనల గ్రంథం ఇరవై ఒకటో కీర్తన మొదటి చరణం. ఎస్, యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. Praise the lord. విన్నారా మాట? విన్నారా? అంటాడు, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు. సహజంగా లోకంలో ఏ రాజైనా తన బలాన్ని బట్టి సంతోషిస్తాడు. రాజు బలం ఏంటి? సైన్యం, గుర్రాలు, రథాలు. రాజు బలం ఏంటి? సైన్యాధిపతి. రాజు బలం ఏంటి? ప్రజలే. సహజంగా ఏ రాజైనా జనబలాన్ని బట్టి, ధనబలాన్ని బట్టి, రథాలు గుర్రాల బలాన్ని బట్టి, సైన్యపు బలాన్ని బట్టి సంతోషిస్తాడు. కానీ ఈ రాజు ఏమంటాడో తెలుసా? లోకంలో రాజులంతా ఆ బలాన్ని బట్టి సంతోషిస్తూ ఉంటే ఈ రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు. దైవజనమా, దేవుడే మన బలమై ఉండునుగాక. ఆ బలాన్ని బట్టే అనుక్షణం మనం అతిశయించేవారిగా బ్రతుకుదుముగాక. అందుకనే దావీదు భక్తుడు కీర్తనలో అంటాడు కదా, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నా చేతులెత్తి దీవిస్తున్నాను. దేవుడు మన బలమై ఉండునుగాక. ఆయన మన బలమై ఉంటే భక్తుడు అంటాడు కదా పౌలు గారు, నన్ను బలపరుచు క్రీస్తు ద్వారా నేను సమస్తము చేయగలను అంటాడు. ఈ ఉదయకాలం వర్తమానం వింటున్న దైవజనమ, దైవ బలం మన మీదకి దిగొచ్చునుగాక. ఆయన బలం వస్త్రంలాగా నిన్ను కమ్ముకొనుగాక. ఆయనే నీ బలమైతే నువ్వు సాధించలేని విజయాలు, నీ ఎదుట సాగిల పడలేని సమస్యలు ఏవి నీ ఎదుట ఉండో. నీ దేవునికి అసాధ్యమైనది లేదు. ఆయన బలాన్ని వస్త్రంగా ధరించిన నీకు అసాధ్యమైనది లేదు. దేనైనా నువ్వు సాధ్యపరచగలవు. అందుకని ప్రతి క్షణం దేవుని బలాన్ని బట్టి మనం సంతోషించాలి. ఆ తర్వాత మాట ఏమంటాడంటే, నీ రక్షణను బట్టి ఎంతో హర్షించుచున్నాను. దేన్ని బట్టి? రాజు తన రాజ్యాన్ని బట్టి హర్షించాలి. తన అంతరంగం తను సంపాదించిన వెండి బంగారాలను బట్టి హర్షించాలి. కానీ ఈ రాజు ఏమంటాడంటే, నీ రక్షణను బట్టి నేను హర్షించుచున్నాను. చూడండి ఆ మాట, నీ రక్షణను బట్టి హర్షించుచున్నాను మాత్రమే కాదు, ఏమంటాడు? ఎంతో హర్షించుచున్నాను. క్రైస్తవ జనమా, మీరైనా నేనైనా లోకంలో దేవుడు మనకి ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా ఆయన పవిత్రమైన రక్తంతో మనలను కడిగి రక్షణను భిక్షగా దేవుడు మనకు ప్రసాదించాడు కదా. ఏ రక్షణను భిక్షగా దేవుడు మనకు ప్రసాదించాడో ఆ రక్షణే మన అతిశయం.
ఆ రక్షణే మన భాగ్యం. ఆ రక్షణే నిరీక్షణతో మనం బ్రతకటానికి ఆధారం. ఆ రక్షణను బట్టే ప్రతి క్షణం పరవళ్ళు తొక్కుతూ పరవశిస్తూ ప్రభుని మనం స్తుతించేవారిగా ఉంటే అద్భుతం తెలుసా. చాలా వాగ్దానాలు ఉంటాయి, అయితే నా అంశం అది కాదు. అలా రక్షణను బట్టి నువ్వు ఎంతో హర్షించేవాడివైతే నీ పెదవులలో నుండి బయలుదేరే ప్రతి ప్రార్థన మానక దేవుడు అంగీకరిస్తాడు. వాటికి మించి ఆయుష్ను అడిగితే దీర్ఘాయుష్ను దేవుడిస్తాడు. సో ఇవి కాదు, సరే అదంతా ప్రక్కన పెడదాం. ఎందుకు మనం రక్షణను బట్టి ప్రతి క్షణం ఎంతో హర్షించాలి అంటే, ప్రకటన గ్రంథం చూడండి ఏడో అధ్యాయం, ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం పదో వచనం బహు చక్కటి మాటలు అక్కడ రాసి ఉంటాయి. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజలలో నుండి ఆయా భాషలు మాటలాడు వారిలో నుండి వచ్చి ఎవడునూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేతబట్టుకుని సింహాసనాసీనుడైన మా దేవునికిని, చూడండి చూడండి, ఖర్జూరపు మట్టలు చేతబట్టుకుని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి, ఎక్కడ నిలవబడ్డారట? ఎక్కడ నిలవబడ్డారట? సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి ఏమంటున్నారు? సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రము కలుగునుగాక అని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. విన్నారు కదా. కొన్ని కోట్ల కొలది పరిశుద్ధులు పరలోకం చేరారు. ఎక్కడి నుంచి? ఆయా దేశాల్లో నుంచి, ఆయా వంశాలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి యేసయ్య తన పవిత్రమైన రక్తముతో కొంతమందిని కడిగి వాళ్ళందరూ ఇప్పుడు పరలోక రాజ్యం చేరారు. తెల్లని వస్త్రాలు ధరించారు, ఖర్జూరపు మట్టలు చేతబూనారు. సింహాసనాసీనుడైన దేవుని ఎదుట, గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు ఎదుట నిలవబడి ఇలా స్తోత్రాలు చెప్తున్నారు. ఏమని? సింహాసనాసీనుడైన దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని గొప్ప శబ్దంతో ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నారు. దేని కొరకు స్తోత్రం అంటున్నారు? అయ్యా, భూలోకంలో మేము ఉన్నప్పుడు మాకు ఇల్లు ఇచ్చావు, మా ఇంటి కొరకు స్తోత్రం అయ్యా అని అంటలా.
మాకు చక్కటి ఉద్యోగం ఇచ్చావు, ఇచ్చిన ఉద్యోగం కొరకు నీకు స్తోత్రమయ్యా అని అంటలా. అమరావతి పక్కన అరెకరం పొలం ఇచ్చావు, ఆ అరెకరం పొలం కొరకు నీకు స్తోత్రం అయ్యా అని అంటలా. హైటెక్ సిటీ ప్రక్కన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇచ్చావు, అందుకు నీకు స్తోత్రం అయ్యా అని అంటలా. మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడయ్యా, అందుకే నీకు స్తోత్రం అని అంటలా. మా అమ్మాయి ఆస్ట్రేలియాలో డాక్టర్మగా ఉద్యోగం చేస్తుందయ్యా, అందుకే నీకు స్తోత్రం అని అంటలా. వింటున్నారా? పలానా చోట యాభై ఎకరాల పొలం మాకు ఇచ్చావు భూలోకంలో, అందుకే నీకు స్తోత్రం అయ్యా అని అంటలా. ఏమంటారు తెలుసా? మా రక్షణకై నీకు స్తోత్రము కలుగును గాక అంటారు. ఎందుకు అక్కడ రక్షణనే కొనియాడుతున్నారు తెలుసా? ఈ మట్టి ఘటాన్ని మహిమాలోకంలోకి చేర్చేది నీవు పొందుకున్న రక్షణే. Praise the lord. నీవు పొందుకున్న రక్షణే. నీ వెండి బంగారాలు నీకు పరలోక రాజ్యం ఇవ్వలేవు, నీ ధనధాన్యాలు పరలోక రాజ్యం ఇవ్వలేవు. వాక్యం అంటుంది, ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదు. యేసుక్రీస్తు రాకడ దినాన నువ్వు సంపాదించిన ఆస్తిపాస్తులు నీకు అక్కడికి రావు. సంపాదించిన వెండి బంగారాలు, పొలాలు, హైటెక్ సిటీ దగ్గర ప్లాటు, అమెరికాలో ఉన్న ఉద్యోగం, రష్యాలో ఉన్న, లేకపోతే ఇంగ్లాండ్లో ఉన్న, ఇవేవి మనకు పరలోక రాజ్యాన్ని ఇవ్వలేవు. ఉగ్రత దినాన మన అక్కరకు వచ్చేది యేసుక్రీస్తు రాకడలో మట్టిగా ఎస్ మట్టిఘటాన్ని మహిమాఘటంగా మార్చేది మనం పొందుకున్నటువంటి రక్షణే. అందుకని వాక్యం అంటుంది, మా రక్షణకై స్తోత్రము కలుగునుగా. కానీ పరలోకంలో గొప్ప శబ్దంతో వాళ్ళు స్తోత్రాలు చెప్తున్నారు. చెప్పకనే చెప్తున్నారు, భూలోకంలో నుంచి మమ్మల్ని పరలోకానికి నడిపించింది ఈ రక్షణే. అందుకని పౌలు గారు అంటారు కదా, ఎంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన యెడల ఎలా మీరు తప్పించుకుంటారని. దైవజనమా, ఒక అన్నగా చెప్తున్నా, ప్రభు భూలోకంలో మనకేమి ఇవ్వకపోయినా పర్వాలా. ఎంతకాలం భూమి మీద బ్రతుకుతాం? ఎన్ని రోజులు భూమి మీద బ్రతుకుతాం? ఎప్పుడు ఎక్కడ ఎలా చనిపోతామో మనకు తెలియదు. అందుకని ఒక పాట ఉంది కదా, మూడు నాళ్ళ ముచ్చట. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఎందుకు ఈ పరుగు? ప్రభు భూలోకంలో ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా నీకు రక్షణనిచ్చాడు కదా, రక్షణను బట్టి ఎంతో హర్షించుదువుగాక. చాలు ప్రభా, ఈ లోకంలో నాకేమి ఇవ్వకపోయినా గొప్ప రక్షణ భాగ్యం ఇచ్చావు. ఎక్కడ కళ్ళు మూస్తే పరలోకంలో కళ్ళు తెరుస్తావు, నాకు ఇచ్చిన రక్షణకై నీకు స్తోత్రమని రక్షణను గూర్చి ఉత్సాహ స్తోత్రాలు చెప్పు, ఉత్సాహంగా స్తుతించు. సాహస కార్యాలు చేసే దేవుని హస్తం నీ ఇంటి మీద చాపబడునుగాక. నీ పెదవుల నుండి బయలుదేరు ప్రతి ప్రార్థన మానక దేవుడు అంగీకరించునుగాక. దీర్ఘాయుషు పరలోకపు ఆయుషు దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. ఈరోజు ఉదయకాలం దేవుడు మనకు అందించిన ఈ వర్తమానం మనందరి హృదయ క్షేత్రాల్లో నూరంతలుగా ఫలించునుగాక. గడిచిన రాత్రి మాట తప్పని దేవుడు నీకిచ్చిన మాట కూడా తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. భయపడకు. చక్కటి వర్తమానం వినండి. రేపటి నుంచి శుక్రవారం రాత్రి, శనివారం పగలు, శనివారం రాత్రి ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి. వచ్చే ఆదివారం మన కమ్యూనియన్ సర్వీస్, పాలు పంపులు పొందండి. దేవుడు మీ అందరినీ దీవించి వర్ధిల్లు చేయునుగాక. రక్షణే మన అతిశయంగా ఉండునుగాక. తండ్రి, మీకు స్తోత్రాలు. నిజమే, లోకస్తులు సంపాదించిన వెండి బంగారాలను బట్టి అతిశయిస్తున్నారు. మా బ్రతుకులో మా అతిశయం మీరు మాకిచ్చిన రక్షణే. రక్షణను భిక్షగా దయచేశారు. ఆ భిక్షే పరలోకపు స్వాస్థ్యం మాకు అనుగ్రహిస్తుంది. మా రక్షణకై స్తోత్రమని మిమ్మల్ని స్తుతించేటట్లుగా మమ్మల్ని చేయబోతుంది. ఇచ్చిన రక్షణ జాగ్రత్తగా కాపాడుకునే కృప మాకు దయచేయి. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొందియున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.